Hi friends, welcome to my channel. Cake విసిరేసి అవమానించినందుకు బాబీ ముందు సాక్ష్యాలతో సహా నిజాన్ని బయట పెట్టేసి షాక్ ఇచ్చిన ఝాన్సీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా ఇద్దరు కూడా ఇక నళినితో పాటు వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత బాబీ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను బౌలింగ్ చేశాను, కానీ అక్కడ ఆ బాబు చాలా బాధపడ్డాడు. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. నేను తనని ఓడించినందుకు బాగా ఫీల్ అయినట్టున్నాడు అంటూ అనంగానే, అరే డాషు వదిలేరా, నువ్వేమీ తప్పు చేయలేదు కదా, నువ్వు బౌలింగ్ చేసావు, తను బ్యాటింగ్ చేయలేకపోయాడు, దాంట్లో నువ్వు ఆ అబ్బాయి గురించి బాధపడేదేముంది, ఇంకా వదిలిపెట్టే అంటూ ఇక కైల అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు చింటూ అయితే ఏడుస్తూ లోపలికి అయితే వస్తాడు. ఇక అది చూసిన చింటూ తండ్రి అయితే ఏమైంది అంటూ అడగంగానే, ఇలా నేను బౌలింగ్ వేస్తే బ్యాటింగ్ చేయలేకపోయాను, అలా అయితే అమ్మ కోరిక ఎలా నెరవేరుతుంది, అమ్మ కోరిక తీర్చలేనేమో అని నాకు చాలా బాధగా ఉంది అంటూ బాధపడుతూ ఉండంగా, చూడు నువ్వు రేపొద్దున్న రోజు ఇలాంటివి ఎన్నో ఎదుర్కోవలసి వస్తుంది, నువ్వు ఇప్పుడే ఇలా దిగాలు పడిపోతే రేపొద్దున్న ఎలా చేస్తావు, నువ్వు ఎలాగైనా బ్యాటింగ్ బాగా చెయ్యాలి, అమ్మ కోరుకున్నట్టు నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలి అంటూ చెప్తూ ఉంటాడు చింటూ తండ్రి అయితే. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరొక వైపు నళిని అయితే, అమ్మయ్య నా కూతురు త్వరలోనే కోలుకుంటుందని ఆ డాక్టర్ చెప్పింది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక లాయర్ ద్వారా కూడా సలహా తీసుకున్నాను కాబట్టి తొందరలోనే బాబీని నా సొంతం చేసుకునే మార్గం దొరుకుతుంది, ఇక నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక స్వర అయితే ఇప్పుడు బాబీ ఏం చేస్తున్నాడో, బాబీకి ఈ గజ్జికాయలు పులిహార ఎలా తీసుకెళ్ళి ఇవ్వాలో అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవి తీసుకుని వెళ్తే ఏం గొడవ జరుగుతుందో ఏంటో అంటూ ఆలోచిస్తూ ఉండంగా, ఇంతలో మరొక వైపు ఝాన్సీ అయితే ఈరోజు అభి పుట్టినరోజు, ఈ వంకతో అభి దగ్గరికి వెళ్ళి అభిని మంచి చేసుకుని నా వైపు తిప్పుకోవాలి, మళ్ళీ ఎప్పట్లాగే నాతో పాటు కలిసి ఉండేలా చేసుకోవాలి, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయిందని సర్ది చెప్పి తనకి క్షమాపణ చెప్పి నేను అభితో మళ్ళీ కలిసి ఉండేలా చెయ్యాలి, మంచితనంతోనే ఆ బాబీని అభికి దూరం చెయ్యాలి, అప్పుడు కానీ నాకు అభి పూర్తిగా సొంతం అవడు. నా బిడ్డ పుట్టిన తర్వాత అభి నా దగ్గరికి రావాలి అన్నా, నేను నా బిడ్డ అభి సంతోషంగా ఉండాలి అన్నా బాబీ అడ్డు మంచితనంతోనే తొలగించుకోవాలి అంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఇంతలో వనమాల అయితే వస్తుంది. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నారు అంటూ అడుగుతూ ఉండగా, అది కాదు వనమాలి, ఈరోజు అభి పుట్టినరోజు కదా, కేక్ తీసుకువెళ్దామని అంటూ అనంగానే, అదేంటమ్మా మీరేనా ఇలా మాట్లాడేది? నిన్నే కదా అంత కోపంగా మాట్లాడారు, ఈరోజు మళ్ళీ కేక్ తీసుకువెళ్తానని చెప్తున్నారేంటి? ఒకవేళ మీరు కేక్ తీసుకువెళ్ళినా అక్కడ అభి సార్ ఆ కేక్ తీసుకుంటారా? అసలు మీతో సెలబ్రేట్ చేసుకుంటారా? మీ మీద అసలే కోపంగా ఉన్నారు. ఇప్పుడు మీరు గనుక కేక్ తీసుకుని వెళ్ళి పలకరిస్తే అక్కడ లేనిపోని అవమానాలు పడాలి, తర్వాత మీరే బాధపడతారు. నా మాట వినండి అమ్మా అంటూ వనమాల అయితే చెప్తూ ఉంటుంది. లేదు వనమాలి, అలా భయపడుతూ కూర్చుని ఉంటే అభి శాశ్వతంగా నాకు దూరం అయిపోతాడని భయం వేస్తుంది. అభి నాకు దూరం అవ్వడానికి వీల్లేదు. నేను ఎలాగైనా అభిని దక్కించుకోవాలి. అభి నా సొంతం అవ్వాలి అంటే కొన్ని కొన్ని అవమానాలు పడక తప్పదు అంటూ ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా మీ ఇష్టం అంటూ ఇక వనమాలి కూడా చెప్పంగానే ఇక ఝాన్సీ వనమాలి ఇద్దరూ కూడా పూల బొకే కేకు అయితే తీసుకుని బయలుదేరుతారు. ఇంతలో మరొక వైపు ఇక అభి పుట్టినరోజు అవడంతో బాబీ కూడా చాలా సంతోషంగా అభికైతే విషెస్ అయితే చెప్తాడు. ఇక బాబీ చెప్పడంతో అభి కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. బాబాయ్ నువ్వు నా పుట్టినరోజు గుర్తుపెట్టుకున్నావా అంటూ అడగంగానే, అదేంటబ్బాయ్ నీ పుట్టినరోజు నేనెలా మర్చిపోతాను? ప్రతి సంవత్సరం నేనే కదా నీకు గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను, ఈ సంవత్సరం ఎలా మర్చిపోతాను అనుకున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు బాబాయ్, నువ్వు ఈ మధ్యకాలంలో నా మీద కోపంగా ఉన్నావు కదా, ఇప్పుడిప్పుడే కదా నాతో మాట్లాడుతున్నావు, అసలు బర్త్డే విషెస్ చెప్తావో లేదో అని కూడా అనుకున్నాను అంటూ అనంగానే, అప్పుడంటే నిన్ను అపార్థం చేసుకుని చెప్పలేదబ్బాయి, ఇప్పుడు ఎందుకు చెప్పకుండా ఉంటాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాబీ అయితే. ఇక ఇలా వీళ్ళిద్దరి మాటలు విన్న కైలా అయితే, అంటే ఈరోజు అభి సార్ పుట్టినరోజు అన్నమాట. ఇక బాబీ అభి సార్తో ఇంకా దగ్గరగా మాట్లాడుతున్నాడు. నేను అమ్మాయి మేడం గురించి ఏదో రకంగా చెప్పి ఇద్దరిని ఒకటి చెయ్యాలని చూస్తూ ఉంటే నాకు ఎలాంటి అవకాశం దొరకలేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. పాపం అమ్మాయి మేడం బాబీ కోసం ఎంత తప్పించిపోతుందో, ఎంతగా ఆరాటపడుతుందో ఆ విషయం బాబీకి అర్థం కావడం లేదు. నేను ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది కైలా అయితే. ఎలాగైనా అమ్మాయి మేడాన్ని బాబీని ఒకటి చెయ్యాలి, నేనిచ్చిన మాట నిలబెట్టుకోవాలి, బాబీకి ఎలాంటి అన్యాయం జరగకూడదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కైలా. ఇంతలో ఇక ఝాన్సీ కేక్ అయితే తీసుకుని లోపలికి రాగానే ఆగు, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ నళిని అయితే అంటూ ఉంటుంది. ఈరోజు అభి పుట్టినరోజు, అందుకే వచ్చాను అంటూ చెప్పంగానే ఇంతలో ఇక అభి అభి అని పిలిచేసరికి అభి అయితే బయటికి వస్తాడు. కమ్ హ్యాపీ బర్త్డే చెప్పి తను తీసుకువచ్చిన పూల బొకే అయితే ఇస్తుంది. ఒరే కన్నా, ఈరోజు మీ నాన్న పుట్టినరోజురా, ఇప్పుడు మీ నాన్నతో సెలబ్రేట్ చేసుకుంటున్నాను, వచ్చే సంవత్సరం నీతో సెలబ్రేట్ చేసుకుంటాను, ఈ రోజంతా మీ నాన్నతో కలిసి సంతోషంగా ఉందాము అంటూ ఇక ఝాన్సీ అయితే తన కడుపుపై చెయ్యి వేసుకుని మాట్లాడుతూ ఉండగా ఇక అభి అయితే తన చేతిలో ఉన్న పూల బొకేనైతే కిందకి విసిరి కొడతాడు. ఇక అలా విసిరి కొట్టంగానే ఝాన్సీ అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో కైలా బాబీ కూడా కిందకైతే వస్తారు. ఇక అలా విసిరి కొట్టడంతో బాబీ కైలా కూడా షాకే చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక ఝాన్సీ అయితే కోపాన్ని అణిచిపెట్టుకుని తను తీసుకువచ్చిన కేక్ కట్ చేయమని అభినైతే దగ్గరికి తీసుకువచ్చి, ఇప్పుడైనా కేక్ కట్ చేయి అభి, నాకు సంతోషంగా ఉంటుంది, ఈరోజు నీతో సంతోషంగా ఇక్కడ గడపాలని నేను వచ్చాను అంటూ అనంగానే ఇక కేకు కూడా విసిరి కొట్టేస్తాడు అభి అయితే. ఇక్కడి నుంచి నువ్వు ముందు వెళ్ళిపోతావా వెళ్ళిపోవా, నీకు సిగ్గంటూ లేదా, ఎన్నిసార్లు చెప్పినా నా వెంట పడుతున్నావు, ముందెక్కడి నుంచి వెళ్ళు, ఇంకొకసారి గనుక నా జీవితంలోకి రావాలని చూస్తే చంపేస్తాను అంటూ ఇక అభి అయితే నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఝాన్సీని అయితే అవమానిస్తూ ఉంటాడు. ఇక అవమానించేసరికి ఝాన్సీ అయితే కోపంగా, ఏంట్రా నీ మీద ప్రేమతో వస్తే ఇంతగా అవమానిస్తావా, అసలు నువ్వేం మనిషిరా, అటు స్వరా జీవితంతో ఆడుకున్నావు, స్వరాన్ని పెళ్లి చేసుకుని తనని ప్రేమిస్తున్నానని చెప్పి బాబీ పుట్టిన తర్వాత తనకి తెలియకుండా తీసుకువచ్చేసి ఇప్పుడేమో తను కన్న తల్లే కాదని బాబీని నమ్మిస్తున్నావు. ఇటు చూస్తే రోష్నికి నీకు ఎలాంటి సంబంధం లేకపోయినా తను నీ భార్య అని, తనకి నీకు పెళ్ళయిందని నమ్మిస్తున్నావు. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా, నేను రెండో భార్యని, ఇప్పుడు రోష్ని మూడో భార్య అవుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావు, నువ్వు ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్గా పనిచేసేవాడివి, ఎంతో న్యాయంగా నిజాయితీగా ఉండేవాడివి, కానీ ఇప్పుడు నిజ జీవితంలోకి వచ్చేసరికి ఏమైంది ఆ నిజాయితీ, ఎందుకు ఇలా చేస్తున్నావు బాబీ, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, నేను చెప్పేది నిజం బాబీ, ఆ రోజు నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కాబట్టి నువ్వు నమ్మలేదు కదా, ఈరోజు నేను సాక్ష్యం తీసుకువచ్చాను బాబీ, ఒక్కసారి ఫోటో చూడు అంటూ ఇక అభిస్వర కలుసున్న ఫోటో అయితే ఇచ్చేసరికి ఇక ఫోటో చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఝాన్సీ అంటే చెప్పింది నిజమే, అమ్మాయి మేడం చెప్పింది కూడా నిజమే, నేనే పొరపాటు పడ్డాను, నిజంగానే అబ్బాయి నన్ను మోసం చేశాడు అంటూ బాబీ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా అభికి అయితే షాక్ ఇస్తుంది ఝాన్సీ. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.